డబ్బు గురించే కదా చెడిపోయింది అంటున్నా.
ఆ డబ్బు గురించే.
మరి ఆ డబ్బు ఉపయోగిస్తుందా అంటున్నా.
ఏం ఉద్ధరించిద్దా అంటే ఆ మనిషి ఉన్న బతికున్న సేపు ఆ డబ్బే మనిషికి ఉపయోగ ఉపయోగంగా బాబాయ్.
అయితే సన్మార్గంలో సంపాదించుకోవాలి కదా, కష్టపడి సమకూర్చుంది అన్ని చెప్తున్నా నీతి నిజాయితీల గురించి.
నీతి నిజాయితీ లేదులే బాబాయ్, లేదు లేదు ముఖ్యంగా కానీ ఇవాళ రేపు బజార్ వచ్చింది ఏలే కరెక్టేలే.
ఆ మరి నీతి నిజాయితీ ముఖ్యం కదా.
కానీ
ఆ
నువ్వు మంచిగా అన్నీ చూసి చూసి వడ వడబడి ఉన్నావు వాసన చెప్పాలంటే తీర్థంలే. మరి ఇప్పుడు నీకు అన్ని కొద్దిగా వింత వింతగా రోత రోతగా అనిపిస్తాయి. మరి ఇప్పుడు నువ్వు అనుభవించినావు కాబట్టి నీకు అట్లా అనిపిస్తుంది. మరి ఇప్పుడు ఉన్న వాళ్ళు అనుభవించొద్దు, అనుభవించినాక వాళ్ళు నీ ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు నీలాగానే కూర్చొని పేపర్ చదువుకుంటూ ఇట్నే మాట్లాడతారు నువ్వు మాట్లాడితే.
కరెక్ట్.
నాకు తెలిసిన వరకు అయితే వాస్తవం అది కరెక్టా కాదు చెప్పు బాబాయ్. అంటే నువ్వు అన్ని చూసి నువ్వు అన్నది కరెక్టే.
చిన్నప్పుడే బుద్ధి జ్ఞానం కలిగి ఉంటే ఎంత మంచిది.
చిన్నప్పుడు బుద్ధి జ్ఞానం సరిగ్గా ఎట్లా ఉంటుంది బాబాయ్, నువ్వు చెప్పు, ఉంటుందా?
అంటే కొంతమందికి అలవాటు.
కొంతమందికి అలవాటు నిజమే కావట్లేదు కానీ అసలు బుద్ధి జ్ఞానం అనేది చిన్నప్పటి నుంచి అది ఎంత చిన్నప్పటి నుంచి కన్నా పిల్లలు తల్లిదండ్రులు మంచిగా పెంచినా కానీ పిల్లగాళ్ళు ఒక స్టేజ్కి వచ్చినాక వాళ్ళు నడుతున్నట్టు వాళ్ళ వ్యవహారం అంతా వాళ్ళు వాళ్ళు వాళ్ళ చుట్టూ ఉన్న ఫ్రెండ్స్ కల్చర్ అనేది మారుస్తూ ఉంటుంది పిల్లలనైనా పెద్దోళ్ళనైనా.
మనిషికి ఎప్పటికైనా విరక్తి వైరాగ్యాలు కలుగుతాయి. మొదట్లోనే కలిగితే మంచిది కదా. భక్త ప్రహ్లాదుడికి చిన్న ఐదేళ్ల వయసులోనే ఎంత జ్ఞానం కలిగి కలిగింది
అవి అది చరిత్రలో అంతే ఉంటాయి.
భక్త ప్రహ్లాదుడు.
ఇప్పుడు మానవులు అట్లా ఉండలేరు.
మంచి వేరే వాళ్ళు కూడా ఉన్నారు కదా చాలా. ధ్రువుడు ధ్రువుడు భక్త ప్రహ్లాదుడు. అవి ఆ కాలంలో ఆ ధర్మం నాలుగు పాదాలపై నడిచింది. అప్పుడు చాలా మంచిగా ఉండేది. ఇప్పుడు బాగా చెడిపోయి
అంతా కంప్యూటర్ కాలం, అంతా ఫాస్ట్ ఫాస్ట్ నడుతుంది అంతా వ్యవహారం అంతా.
కలియుగం అంటేనే పాపాల గడ్డ, భూలోకం అంటే నిజంగా అప్పుడు ధర్మం నాలుగు పాదాలపై నడిచింది. నాలుగు పాదాలపై నడిచింది ధర్మం.
అవును.
ఇంకా త్రేత ద్వాపర యుగాల్లో ఈ కలియుగంలోనే బాగా బాగుంటుంది.
నువ్వేం చేస్తావు బాబాయ్, ఖాళీనా?
అది ఎందుకుంటా అన్ని పనులు చేస్తా. రైతు ఐదు ఇసుక కడుగు తాగుతా, కసువు మోస్తా, కంకర మోస్తా, చెట్లు కొడతా, ట్రాఫిక్ కడుగుతా. ఇదే మా ఇల్లు.
ఈ కాంప్లెక్స్ మొత్తం మీదేనా? రెంట్కి ఇచ్చిన ఏంది ఇల్లు ఇది? ఇది మీదే షాప్ ఇది?
మా తమ్ముడు కట్టారు.
ఈ పో ఈ భాగం నీదా?
బాబా బాగానే మా తమ్ముడు కట్టింది ఇల్లు.
కాదే, నీకు ఇళ్ళ వాటా ఉందా లేదా?
ఇక్కడ స్థలం మాకుండే వాటా, ఈ వాటా స్థలం అమ్ముకున్నా, ఆ అమ్ముకుని ఇల్లు కట్టించారు.
నువ్వు అమ్ముకున్నావు, ఏడ కట్టించినావు?
పోయింది ఆటో ఆటో
ఆ మటన్ కొట్టుకెళ్ళా
వెనక వెనక పటం
ఇది పగ్గలిగా
వెనక నాలుగు బిల్లు కట్టారు ఆ స్థలం వెనక.
ఈ దీని వెనక గ్యాపులనా?
ఆ స్థలం అక్కడ దాకా ఉంది వెనక.
అదేలే మొన్న ఒకసారి నా ఫోన్ మాట్లాడుతుంటే కూడా నువ్వు ఏ పాటలు పాడుకుంటూ వచ్చినావు, ఏదో కా ఏం పాట పాడి నువ్వు, కాలం చెడిపోయింది ఏదో పాడి నువ్వు.
ఏముంది భూలోకం దొంగతనం, లూటీలు, మానభంగం కనబడతాయిరా. చెప్పటం, పంపటం ఎంత గురించి ఒక బియ్యం గింజరా. ఇన్ని మోసాలు పాపాలు అవసరమా? అవసరమా?
అవసరం అంటే అది మారిపోయిందిలే బాబాయ్, నువ్వు అన్న కరెక్ట్ కాలం మారిపోయిందిలే.
ఒక్క బియ్యం గింజ కూడా పట్టుకుపోలేడు కదా.
ఎవడు పట్టపోలేడు.
మరి లోకమంతా చెడిపోయింది, దేని గురించి చెడిపోతుంది? నీతి నిజాయితీతో సంపాదించుకుంటే ఎవరేమనదు.
నీతి నిజాయితీ సంపాదించి ఇవాళ రేపు బో దొరకట్లే బాబాయ్.
ఒకరితో మనకు సంబంధం లేదు, ఒకటి పాప పుణ్యాలతో నిమిత్తం లేదు. ఎవడి పడ్డా వాడు కాదు. అంటే వాడు చనిపోయాడని వీడు చనిపోయాడని మేము చనిపోతామా?
చనిపోరు,
మరి అదే చెప్పేది. ఇప్పుడు ఇంతమంది ఉన్నారు కదా, ఏ ఇద్దరి మధ్య అయినా సంబంధం ఉంటుందా?
ఉండదు.
ఉండదు. ఎవడి పాపం వాడే కనిపిస్తుంది. ఒకరితో మన సంబంధం లేదు, ఒకళ్ళ పాప పుణ్యాలతో నిమిత్తమే లేదు. అందుకే భగవంతుడు ఇంతమంది సృష్టించాడు.
ఏం చదువుకున్నావు నువ్వు? మూడో తరగతా? ఎంత నీ వయసు ఎంత ఉంటుంది ఇప్పుడు?
Sixty five years.
Sixty five years. మూడో తరగతిగా పేపర్ చదువుతున్నావు నువ్వు?
మరి అప్పుడు చదువు చదువుకు భేదం లేదు.
అబ్బో చాలా తేడా ఉంది.
అప్పుడు అక్షరాలు, గుణితలు, దీర్ఘాలు, ఒత్తులు, తలకట్లు అన్ని కరెక్ట్గా ఉండేవి.
మా బావ కూడా ఒక ఆయన అసలు ఆయన ఏం చదవలేదు, ఉమాశంకరు అసలు ఏం చదవలే, ఆయన ఇంగ్లీష్ చదువుతురు. నీ అమ్మ నేను పద్దాలు చదివినా నాకు అసలు ఇంగ్లీషే రాదు.
కొంతమందికి పూర్వజన్మ సుకృతం ఉంటుంది, పూర్వజన్మ జ్ఞానం ఉంటుంది. ఒక మనిషి ఆత్మలో ఎన్నో వేల సంవత్సరాల యుగాల సంస్కారం, ఆత్మజ్ఞానం కలిగి ఆత్మలో. అది అందరికి అర్థం కాదు. అర్థం చేసుకోవాలంటే ఇప్పుడు మా మాటల్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మాట్లాడాలనే ఇప్పుడు మాట్లాడాలంటే నీకు చాలా ఇష్టం అనిపించింది, ఏం చదువుకున్నావు?
అదే అనిపించింది నాకు కూడా.
అదే జ్ఞానం అంటే. మరి నిజంగా జ్ఞానం అంత గొప్పది ఉందా ఎక్కడైనా?
జ్ఞానం అంత గొప్పది లేదే.
జ్ఞానం అంత పవిత్రమైనది ఉందా?
ఓ
ఆ జ్ఞానం అంత గొప్పది లేదు, జ్ఞానం అంత పవిత్రమైనది లేదు, జ్ఞానంతో సమానమైన వస్తువు ఎక్కడ ఏ లోకంలో లేదు.
అవును.
ఇంకో విషయం తెలుసా మీకు? ఇంకా పదమూడు లోకాలు ఉన్నాయి.
పదమూడు లోకాలా? ఏందా లోకాలు? నా దగ్గర పెన్ను లేదు, పాలేదు.
ఉంచుకోవాలి మరి, అవసరం.
నీకు రాయటం వచ్చిందా? నేను పెన్ను తెస్తా, ఒక్క నిమిషం ఉండు. అడుగుతా ఉండాలి షాప్ వాళ్ళని. పెన్నివా? పెన్నివా? ఒకసారి పెన్నివా? ఎక్కడ ఉంది?
అదే ఎదురు పైన ఉన్నదా కింద ఉన్నదా? పైన ఉండాలి. పైన దిగిందా?
ఇగో బాబాయ్ రాయ్.
ఆ.
ఎందుకు పుట్టామో అర్థం కాదు. కానీ పుట్టడానికి ఏదో బలమైన కారణం ఉంటుంది, ఆ కారణం మనకు తెలియదు.
ఆ కారణం తెలిసినాక మనం లోకాన్ని వదిలిపెట్టిపోతాం.
ఇక్కడ నెట్టితేనే పై లోకాల్లో ప్రవేశం ఉంటుంది. మరి
పై లోకాలు లేవు, పాలు లోకాలు లేవు, వేడి పై లోకాలు. ఇంకా మనిషి బతుకున్నప్పుడే మనిషికి విలువ, మనిషి వచ్చినాక వాడు పైన ఉండా కింద నన్ను ఎవడు తెలిసిద్దే, వాడు మంచిగా ఉండా పైన మంచిగా ఉండా కింద అట్లా
గుళ్ళు తెలిసింది అక్కడ పోయాక
ఆ బూతులు మాట్లాడకూడదు, మాట్లాడకాకలే. కానీ
చచ్చాక తెలుస్తుంది. ఇక్కడ బతికిన తర్వాత
ఆ ఇప్పుడు ఇప్పుడు నా మాట ఏంటంటే బాబాయ్, నాకు తెలిసే తెలియక చెప్తున్నా, తెలియకనే చెప్తున్నా అనుకో. ఇప్పుడు మన ఇక్కడ ఇక్కడ బతుకున్నప్పుడు నీకు ముద్ద మాట ఉదాహరణ చెప్తున్నా నేను. బతుకున్నప్పుడు బొక్కడు బో పెట్టినప్పుడు చచ్చిపోయినప్పుడు నీకు ఏట్లకు వచ్చే ఏం సుఖం బాబాయ్?
అసలు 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 నీకు కానీ అసలు నా నీకు కానీ నాకు కానీ ఏం తెలుస్తుంది అసలు?
నేను అనేది ఏంటంటే ఇప్పుడు నువ్వు ఇక్కడ లోకంలో మనం ఇది అన్నావు, ఇప్పుడు అది బతుకున్నప్పుడు మంచిగా బొక్కడు బో పెట్టినప్పుడు చచ్చిపోయినప్పుడు ఏట్ల పోసి ఒక లక్ష రూపాయలు తగలబెట్టి ఫంక్షన్ చేయడం దేనికి? ఉన్నప్పుడు బొక్కడు బో పెట్టొచ్చుగా.
ఇది ఆచారం అయ్యా. సచ్చిన తర్వాత అక్కడ ఉంటే లెక్కలు
ఎట్లా ఎట్లా ఉంటే లెక్కలు ఏంది
ఇప్పుడు మరి భగవంతుడు లేదంట. ఆ సూర్యుడు చంద్రుడు భూమి ఇవన్నీ ఎట్లా ఏర్పడ్డాయి?
ఏర్పడి ఉన్నాయి పైన ఉంది అవకాశం. నేను అంద లేదంటలే, ఉందిలే. కానీ మనిషి బతుకున్నప్పుడేగా ఇలువ మనిషికి అంటున్నా నేను.
ఇవన్నీ ఏర్పడడానికి ఏదో అదే చచ్చిన తర్వాత అక్కడ లెక్కలు ఉంటాయి అంటే దేవుడు ఎడా ఏంటి?
దేవుడు ఉండు,
మరి అక్కడే లెక్కలు జరిగాయి అన్ని పాప పుణ్యాన్ని బట్టి లెక్కలు అక్కడే జరిగాయి.
ఒకవేళ జరిగితే ఇక్కడ ఉన్నోడు ఎవరికి తెలిసింది?
అదే వీడు తెలుసుకున్నా తెలుసుకోకపోయినా అక్కడ జరగకుండా ఉంటుందా?
జరిగిద్ది. కానీ ఇక్కడ ఇప్పుడు ఈ పాయింట్ ఏంటంటే ఇక్కడ మనం గొప్ప బతికినా బతకనా లెక్క
కృష్ణుడికి మొత్తం చరిత్రలు రాజ్యానికి ఆ పురాణం బైబిల్ చదివి చదివి సన్మార్గంలో నడుచుకోవాలి కదా.
నిజమే. కానీ అట్లా నడిచేటోళ్ళు ఎవరు లేరు ఇవాళ రేపు.
ఒకరికి మనకు సంబంధం లేదయ్యా. లోకమంతా చెడిపోయింది డబ్బు గురించే కదా.
అవును,
మరి ఆ డబ్బు ఏమైనా ఉద్ధరిస్తుందా?
ఉద్ధరించింది అంటే మనిషి బతకడం కదా ఉపయోగపడింది.
మరి దానికి ఒక నియమం ఉందా లేదా? సంపాదించుకునేది నీతి మార్గంలో సంపాదించుకోవాలి, కష్టం
అరే నీతి బతికితే బతికి రోజులు లేవే ఇవాళ రేపు.
లేకుండా పర్వాలేదు. అక్కడ మనకు స్వర్గం ప్రాప్తం కావాలి కదా భగవంతుడు చెప్తున్నాడు. అది ముఖ్యం, ఇంపార్టెంట్. అది అది important point. And declare no comment, silent and it the point. ఇక్కడ ఏం ఆలోచిస్తావా?
అది రాతన్నావు రాయ్.
ఇగో అరగంట క్రితం కనబడ్డ మనిషి ఇప్పుడు కనబడుతుంది.
అవును వాస్తవమే.
మరి ఏడ తీసుకుపోతున్నాడు లక్షల కోట్లు. వాడు తల కింద కాళ్ళు పైన పెట్టి తప్పలు చేసినా కూడా ఒక్క బియ్యం మీద జస్ట్ ఓన్లీ వన్ ఒక్క బియ్యం మీద కూడా పట్టుకోలేదు. ఆ ఛాన్స్ ఎవరికి లేదు. ఎందుకని? అది దైవ వాక్కు, దైవ శాసనం కనుక. మనం ఎట్లా పుడుతున్నామో తల్లి గర్భం నుంచి ఖాళీ చేతులతో అక్కడనే వెళ్ళిపోతాం ఖాళీ చేతులతో. ఈ ఉగ్రాలు జంధ్యాలు గిద్దాలు బట్ట గిట్ట ఏది ఉండదు.
అవును,
ఇక్కడ నగ్న శరీరానికి కొద్దిగా గౌరవంగా కొత్త బట్ట పంపిస్తారు కానీ అంత దాల్పడైపోతుంది భూగర్భంలోనే, బట్ట కూడా రాదు కదా.
రాదు.
ఆ చెదలు బట్టి పోదు భూమిలో.
భగవంతుడు లేనట్టు మాట్లాడుతున్నావు నువ్వు. పద్నాలుగు లోకాలు సృష్టించాడు భగవంతుడు తెలుసా?
ఏంది లోకాలు చెప్పు, నాకు పేరు చెప్పు.
గంధర్వలోకం, యాక్షాలోకం, కిన్నెరలోకం,
గంధర్వలోకం, యాక్షలోకం, కిన్నెర లోకం,
ఆ రుద్రలోకం, రుద్ర రుద్రలోకం, రుద్ర రుద్రలోకం, నాగలోకం, అతల వితల, రసాతల, తలాతల, మహాతల, అదిత్యుల లోకం, అదిత్యుల లోకం, అదిత్యులు, ఆ విద్యాధరులు, హరులు.
ఉగ్రలోకం, ఉద్రలోకం, రుద్రలోకం, నాగలోకం, అతల వితల, రసాతల, తలాతల, మహాతల, అది ఆదిత్యుల లోకం. ఓకే. విద్య విద్యాధరులు లోకం, అది కూడా లోకమే.
అది లోకమే, అన్ని లోకాలే. విద్యలు ఎక్కడెక్కడ ఉండాలో అక్కడక్కడ సృష్టించాడు భగవంతుడు మొత్తం బంధాలు.
అంటే పైన ఉంటాయి ఇవన్నీ పద్నాలుగు లోకాలు.
ఏంటంటే భగవంతుడి శక్తి అంటే మరి ఆయన మహా దివ్య మంగళ స్వరూపుడు. ఆయన లేకుంటే సూర్యుడిని తగినట్టు మనుషులు ఏర్పాటు చేయగలరా?
సరే, ఇంత జ్ఞానం చెప్పినలే కానీ మీరు ముస్లిమ్స్ వాస్తవం అన్న, రైట్.
నాకు జాతి పేరు కూడా లేదు, అందుకే మీతో ఇంతసేపు మాట్లాడతాను.
ఇప్పుడు రైటే, వాస్తవం, కరెక్టే, మంచి మాట చెప్పు నువ్వు. అసలు ఇప్పుడు నీ దృష్టిలో ఎవరు గొప్ప దేవుళ్ళల్లా?
భగవంతుడు ఒక్కడే.
ఎవరైనా
ఎవరంటే ఏం చెప్పాలి? నువ్వు ఎవరైనా అనుకో, ఏ పేరు
అంటే నువ్వు కొలిచేది అల్లాలో గొప్ప, నేను కొలిస్తే క్రిస్టియన్లో గొప్ప, హిందువులో గొప్ప, రాముడిలో గొప్ప. ఎవ మనిషిని బట్టి ఉంటుంది అంటావు.
ఆయన నీ దశ అవతారాలు చేశాడు భగవంతుడు. అది అవతారాలు ఎత్తాడు ఎందుకని? లోకాన్ని సన్న నీలాంటి వాళ్ళు ఉంటారు నమ్మని వాళ్ళు.
నేను నమ్ముతూనే.
మరి అందుకే ఆయన పది అవతారాలు ఎత్తింది ఎందుకు? లోకాలను సన్మార్గంలో పెట్ట అంటే ఒకటే వేషంలో ఒకటే అవతారంలో వస్తే నమ్మరని వీళ్ళు అన్ని వేషాలు వేయాల్సి వచ్చింది. కృష్ణుడు, రాముడు, లక్ష్మీ నరసింహస్వామి
అయితే దేవుడు ఒక్కడే అంటావు.
ఒక్కటే భయ్, ఒకటే దేవుడు, ఒకటే శక్తి.
మన పేర్లు పెట్టుకున్నావా?
పెట్టుకున్నామంటే ఆయన ధరించి వచ్చాడు, వీళ్ళు నమ్మడం లేదు.
అన్ని రూపాలు ధరించి వచ్చిండు దేవుడు.
అది ధరించాడు కనుక ఆ పేర్లు మనం చెప్పుకుంటున్నాం. ఇన్ని రూపాల్లో వచ్చాడు దేవుడు కనుక అన్ని రూపాయలు మనం చెప్పుకుంటున్నాం. అన్ని రూపాల్లో మనం గౌరవించాలి తండ్రిని. అక్కడికే దేవుడు ఒక్కడే
ఇప్పుడు నువ్వు అన్ని గౌరవిస్తావు, పూజిస్తావా?
గౌరవించాలి.
పూజిస్తావా పూజించవా?
ఓ గౌరవించడం పూజించడం ఒకటే రెండు కానీ ఇగో
తెలియకడుతున్నా కోపడకాకులే.
ఇప్పుడు హిందూ ముస్లిం భాయ్ భాయ్ అట్లా అనుకుంటే గొడవలు రావు.
ఓ నిజమే, రావు.
లేకుంటే మీ కులం వేరు మా కులం వేరు అని నరుకు తప్ప వీళ్ళంతా.
హిందూ ముస్లిం ఎప్పటికైనా బాయ్ బాయే.
ఎవడైనా నరుకు రావండి మీ కులం వేరుగుంది అని అంటారా? బుద్ధి గలవాడు బుద్ధి గలవాడు అన్నాడు.
నువ్వు అంటావు అండవు.
వీళ్ళంతా మూర్ఖులే మరి. డబ్బుకు లోకం దాకోకం, లోకమంతా చరిత్రకి డబ్బు గురించేనాయా. దొంగ డబ్బు తయారైతుంది, కిడ్నీలు తీసి అమ్ముతాము, గుండెలు తీసి అమ్ముతాము, లివర్ కోసం కిడ్నీలు పనులు తీసి అమ్ముతాము. చిన్న పిల్లలు కూడా ఎక్కువ కోర్టు చెప్పారు నా గురించి. ఇదంతా మతం కదా మరి హెచ్చరికగా జీవహింస మహాపాపం కదా.
అవును, అవును,
ఇప్పుడు మనకు బ్లేడ్ తెగితేనే అబ్బా బాధ రేపుంది.
జీవహింస పాపం అనేది నువ్వు, మరి తినేది కూడా మనమే బాబాయ్. అసలు గో హత్య చేయకూడదు, అయినా చేస్తూనే ఉన్నాం, తింటూనే ఉన్నాం కదా.
అంటే కొన్నింటికి తినొచ్చు, కొన్ని కొన్నింటికి
ఎట్లా? అరే మనకి బ్లేడ్ కోసుకుంటేనే మనం అబ్బా అంటున్నాం, మరి అట్లా అంత పెద్ద జంతువులను కోసి వధించి తింటున్నాం కదా.
అది కాదయా, తింటున్నామంటే దానికి ఒక పద్ధతి ఉంది, దానికి ఆచారం ఉంది, ఆచారం ఉంది తింటున్నాం.
ఏంది ఆచారం?
ఒక దేవుడు ఒక మనిషి కళ్ళలోకి వచ్చి చెప్పేది, నీ కొడుకును నాకు బలిస్తావా అని.
ఏమని? ఆ
అదే స్వయంగా దేవుడే దిగి వస్తాడు కదా, ఆ దేవుడు అడిగితే ఇవ్వకపోతే బాగుంటుందని ఇస్తాను అని ఇస్తుంది.
ఆ ఆ
కత్తి ఎంత నూరి పోసినా కత్తి తెగల, అంత దైవ పరీక్ష అనమాట అది.
ఆ ఆ
కత్తిని నూరి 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 ఆ కొడుకునే కోస్తాడు, కొడుకునే బలి ఇవ్వమని చెప్పిండుగా.
ఆ ఆ ఆ ఆ
అంటే వాడు ఇస్తాడా లేదా అనే ఉద్దేశంతో అడిగింది ఆ భగవంతుడు. దేవుడే అడిగాడుగా స్వయంగా వచ్చి, ఇక దేవుడికి ఇవ్వకపోతే బాగుంటుందని దానికి ఒప్పుకొని ఎంత కోసినా తెగలేదు మెడకాయ.
ఉమ్, ఆ ఆ
అది దేవుడి మహిమ. అర్థం చేసుకో ఎందుకు తింటుందో చేపలు గీపలు మటన్ చెప్తానా.
ఆ
ఒక్కరికి ఎక్కువ తెగడం లేదంటరా మా యొక్క మొండి కత్తి పాడుగాలని అట్లా పక్కన ఉడిసేస్తుంది కాలువలో.
ఆ
ఆ కాలువలో తిరిగే చేపకు పోయి మెడకు తగిలింది ఆ కత్తి.
ఆ
అప్పటికి అది హలాల్.
ఆ
దానికి కథ ఉందన్నమాట. అందుకే తింటారు లోకాలు.
ఆ.
అదొక్కటే హలాల్ అయింది. ఇక అట్లనే ఇక చేపలు
బాబాయ్ అలాలంటే ఏంది బాబాయ్?
హలాలంటే తినవచ్చు, అలా కోసారు అన్నట్టు.
అంటే దేవుడు మంత్రాలు చదువుతారా మీరు?
మంత్రాలు మంత్రాలు ఉన్నాయి కదా.
అంటే ఇప్పుడు అలా అంటే ఇప్పుడు అలా అలా చేస్తాం మనం.
ఆ అదే
అంటే ఒక మేకను కోసేటప్పుడు, గొర్రెను కోసేటప్పుడు, కోడిని కోసేటప్పుడు అంటే దేవుడు దాని దానికి దానికి ఏమన్నా శాంతి చేస్తారు మీరు?
అదే హలాల్ అంటే ఇక అదే మంత్రమే ఇక.
అంటే దీన్ని దీన్ని మేము తింటున్నాం, మాకు ఏ పాపం తలగొద్దు, పుణ్యం తలగొద్దు అని చెప్పడానికి అది.
అది ఆ స్వామి కత్తి పారేసింది, అది హలాల్ అయిపోయింది కదా. ఇక అప్పటికి తింటాను అనమాట, అది హలాల్ అయిపోయింది, తినవచ్చు.
మరి చేప మీదనే పడదు అది, మరి వీటి మీద పడలేదుగా, మేకల మీద గొడ్ల మీద.
ఇక అదే అర్థం అంతే. ఇక ఇక అర్థం అంతే. ఇక హలాలైనంటే ఇక తినొచ్చు. ఇక ఒక చేప అనే ఉదాహరణ, అది ఒక చేప కత్తి ఉదాహరణ. కోటలు గిన్నెలు కోడలు ఇక అట్లా పెట్టి ఇక రకరకాలుగా ఎవరు నచ్చితే అది పర్వాలేదు, మంచిదే అట. అదే ఆచారం జరుగుతుంది కదా లోకంలో. కోళ్ళు గొర్రెలు గిర్రెలు యాటలు కొత్తారు.
అవును.
అది దానికి ఆచారం ఉండబట్టే అట్లా దేవుడు చెప్పాడు కదా, నీ కొడుకుని నాకు బలి ఇస్తావా లేదా, అది ఇవ్వటానికి కోసుకోవడం తెగలేదు. అది కొడుకు కూడా తెగలేదు. అది దేవుడు పరీక్ష పెట్టాడనమాట. మనిషి గుణం చూడాలి, మనిషి గుణం చూస్తాడు. ఆ తండ్రి మహిమలు ఎవరు చెప్పగలడాయా? పెద్ద పెద్ద ఋషులు యోగులు మహాత్ములు చెప్పలేకపోయారు. దివ్య దృష్టి కలిగి జ్ఞానం ఉన్న మహాత్ములే చెప్పలేకపోయారు. నువ్వు నీకేం తెలుస్తుంది, నాకేం తెలుస్తుంది?
వస్తే
మనిషికి జ్ఞానం చాలా ముఖ్యం. ఈ డబ్బు ఏమైనా ఉద్ధరిస్తారా? డబ్బు కోసం పోయిపోతుంది లోకం.
అవును.
డబ్బు అవసరమే భయ్, అయితే ఒక రూల్స్ పెట్టాడు భగవంతుడు, సన్మార్గంలో కష్టపడి బతకండి, ఎవరికి అపకారం తలపెట్టవద్దు, జీవహింస వద్దు.
ఉమ్, ఉమ్,
జీవహింస అంటే అనవసరంగా వాడి నుంచి సంపద మా మానవ సేవ చేయాలి.
అదే.
మానవ సేవ మాధవ సేవ అంటే ప్రతి మనిషిలో దేవుడే ఉన్నాడు.
ఆ, ఆ,
అందుకోసమే ఎవరికి అపకారం తలపెట్టద్దు.
ఉమ్,
మీకు చేతనైతే సేవ చేయండి, పది మందికి పది రకాలుగా సేవ చేయడం ఇష్టం లేకపోతే కామ్గా ఉండిపోండి అంతే అన్నాడు.
ఉమ్, ఉమ్,
కానీ కీడు మాత్రం తలపెట్టద్దు అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఎందుకల్లా ఎందువల్ల చెప్పింది కీడు? ప్రతి మనిషిలో ఉన్నది ఆ దేవుని ఆత్మయే, ఆ జీవాత్మయే పరమాత్మ.
ఉమ్, ఆ,
మనకు ఆత్మయే బతికిస్తుంది.
ఆ,
ఈ శరీరం కేవలం నిష్ప్రయోజనం. ఆత్మ లేకుంటే శరీరం ఏం పని చేస్తుందయా?
ఆ,
ఎంత ఏం లాంటి దేహమైనా కూలిపోద్ది కదా.
అవును.
ఆత్మయే, ఆత్మయే జీవం, ఆ జీవాత్మయే పరమాత్మ.
ఆ,
ఆ శంకర సాహిత్యం కూడా అట్లనే చెప్పింది. ఈ దేవుడికి ఆ ఈ జీవుడికి ఆ దేవుడికి భేదం లేదు.
ఆ,
ఈ జీవాత్మ ఆ పరమాత్మ రెండు ఒకటే. అర్థం చేసుకుంటే అంతే.
ఉమ్,
అందుకనే మనం ఎవరికి అపకారం తలపెట్టద్దు.
అదే అదే.
మరి నా కొడుకులు ఏం చేస్తారు? డబ్బు తప్పించబడి గొర్రెలు కోసినట్టు కోస్తాడు మనుషుల్ని. మనుషులు కూడా కోసి తింటారాయా?
అవును.
మరి ఎంత పాపం ఇది. ఇగో లక్షల కోట్లు సంపాదించారు. పెట్రోల్ బంకులు, కొంతమంది సినిమా హాళ్ళు, మరి థియేటర్లు, పెట్రోల్ బంకులు, ఎన్నెన్నో కొందరు ఫ్యాక్టరీలు, పొలాలు, ఆస్తులు అన్ని కట్టుకున్నారు.
ఉమ్,
కొంతమంది బంగారు ఉయ్యాలు కూడా ఉయ్యారు, బంగారు ఉయ్యాలు తయారు చేస్తుంది. అప్పుడు కాడలేదు.
అవును.
చిన్న పిల్లలు తింటాం వచ్చింది కదా ఇది. చిన్న పిల్లలు పెద్ద మనిషి కూడా తింటారు. ఇవంతా పాపమని శాస్త్రాలు చెప్తుంది. మరి శాస్త్రాలు చెప్తుంటే వీళ్ళు అడ్డంగా శాస్త్రాల మాటలు కాదని వీళ్ళు ఎక్కడ జీవనం చేస్తారయా?
ఉమ్,
మానవ సేవ మాధవ సేవ అని నమ్మినోడు పాపం చేయడు.
ఆ,
పాపం నశించుగాక, ధర్మమే వర్ధిల్లుగాక. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు.
Thank you thank you బాబు, మంచి మాటలు చెప్పినావు.
ఇట్లా ఎందుకు అనుకోవాలి? సర్వే జన సుఖినో భవంతు. సర్వ జీవుల్లో మేము కూడా కలిసి ఉన్నాం కదా.
అవును.
మనం ఎలా సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నామో అలాగే లోకం కూడా సంతోషంగా ఉండాలని కోరుకోవాలి.
ఉమ్, అవును.
అదే అర్థం. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయ. శుభం అంటే శుభం, క్షేమం.
ఉమ్,
భూ ఎంత అంటే మొత్తం సర్వ భూలోకం క్షేమంగా వర్ధిల్లాలి. ఎందుకంటే భూలోకంలో మేము కూడా ఉన్నాం కదా.
అవును.
మేము ఎలా సుఖంగా ఉండాలని కోరుకుంటున్నామో లోకం కూడా అలాగే సుఖంగా ఉండాలి.
ఆ, అదే అదే.
ఆ లోకాలు లేకుంటే ఆ పేర్లు ఎట్లా పుట్టుకొస్తాయి చెప్పబోయా?
నిజమే. అవి పేరు రాస్తాను నాకు రాసి నాకు.
రాస్తాను అనుకో. ఇప్పుడు మన వంశంలో వాడు వాడు పుట్టాడు అనుకో, వంశంలో కానీ మా వంశంలో కానీ కొత్త జననం జరిగింది.
ఆ, ఆ, ఆ,
అయితే పేరు పెట్టేటప్పుడు ఆలోచించి పెడతారు. ఎందుకు?
అవును.
ఎందుకని?
అంటే పేర్లు పేరు బలం మంచిగా ఉండాలని.
ఆ మన వంశంలో ఈ పేరు మోసిన మనిషి ఎవరు ఉండరు, ఆ పేరు పెడితే బాగుంటది అని అట్లా పేరు పెడతారు.
ఆ, ఆ,
అలాగే ఆ లోకాలు కూడా ఉన్నాయి, అందుకే ఆ లోకాల పేర్లు కూడా ఆలోచించి పెట్టారు.
ఆ, ఆహా.
విద్యాధరులు, విద్య అంటే ఏంటి? జ్ఞానం.
జ్ఞానం, చదువు.
ఆ ఆ జ్ఞానాన్నే వాళ్ళు విద్యగా ధరించి ఉండరు విద్యాధరులు.
ఆ,
అందుకే మొత్తం పద్నాలుగు లోకాల చేత కీర్తించబడ్డారు వాళ్ళు, విద్యాధరులు గొప్పోళ్ళని.
ఆహా, ఆ, ఆ,
విద్య అంటే జ్ఞానం కదా, ఆ జ్ఞానాన్నే వాళ్ళు విద్యగా ధరించి ఉన్నారయ్యా.
ఉమ్,
అందుకే విద్యాధరులు గొప్పోళ్ళని అన్ని లోకాల చేత కీర్తించబడ్డారు. నువ్వు కూడా అట్లా కీర్తించబడాలి, మేము కూడా అట్లా కీర్తించబడాలి.
అదే అదే.
మనిషికి జ్ఞానం గొప్పది, అసలు జ్ఞానం అంత గొప్పదే లేదు. డబ్బు బంగారం ఇవన్నీ మొత్తం ఖర్చు అయిపోతాయి, ఉండవు. కానీ జ్ఞానానికి నశింపు లేదు కదా.
అవును,
ఆ జ్ఞానంతోనే భగవంతుని అన్ని ఏర్పాటు చేశాడు. అర్థమైందా?
అర్థమైంది.
ఎనభై నాలుగు కోట్ల జీవరాశులు, ఎనభై నాలుగు కోట్ల జీవరాశులు మొత్తం అంటే రెండు రెండు జంతువులు, రెండు కోళ్ళు.
ఆ,
ఇలాగే ముందు మనుషుల్లో ఇద్దరిని తయారు చేశాడు. ముందు బైబిల్ ఏం చెప్తుంది?
ఉమ్,
ఆదాము హవ్వ.
ఉమ్, ఉమ్,
ఆదాము ఆదాము అంటే పురుషుడు, హవ్వ అంటే ఆడ మనిషి. ఈ ఇద్దరిని పుట్టించి వదిలిపెట్టాడు దేవుడు.
ఆ, ఆ,
ఆ ఇద్దరిలోనే ఇన్ని కులాలు వచ్చినాయి.
ఆ, ఆ,
అర్థమైందా? అందుకే కులం లేదు, గుణమే గొప్పదంటని శాస్త్రాలు.
ఆ.
ఇప్పుడు కులాల గురించి చెప్తే ఎన్ని కులాలు నేను చెప్పవా?
ఉమ్, నాకు తెలియలే బాబు, చాలా ఉంటాయి అంట.
రెండు వేల కంటే ఎక్కువ ఉన్నది.
ఆ,
సరే భాయ్, నిజం చెప్పాలంటే రెండు వేల కంటే ఎక్కువ ఉంది.
ఆ,
నేను చెప్తున్నా వందే కులాలు ఉన్నాయనుకోండి, ఆ వంద కులాలే ఉన్నాయనుకోండి, ఏంటి వంద కులాలు ఉన్నా వంద దేవుళ్ళు ఉంటారా?
ఆ, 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 ఆ. ఉన్నారు ఇప్పుడు మరి
అక్కడికి మన మన కోసమే ఆ తండ్రి పన్నెండు అవతారాలు ఎత్తాడు. పది పది
దశావతారాలు.
దశ దశ అంటే పది.
ఆ, అవును.
ఎందుకంటే నమ్మరని, ఒకే వేషంలో వస్తే నమ్మరు వినరు అని అవతారాలు మార్చి మార్చి కాలాన్ని బట్టి త్రేత కృత త్రేత మూడు యుగాలు గడిచిపోయింది.
ఆ, అదేలే. ఆ,
ఇది చివరి యుగం,
ఆ.
లాస్ట్ అండ్ ఫైనల్ యుగం, కలియుగం.
ఇప్పుడు నడిచేది కలియుగమా?
ఆ ఇక దీని తర్వాత లాస్ట్ ఇక ఇక మళ్ళీ కాలం లేదు.
ఈ యుగాలు లేవు అంటే అయిపోయింది ఇక అంతా నశింపేనా?
కానీ దీని టైం చాలా ఉంది, దీని టైం ఇంకా చాలా ఉంది.
ఆ,
ఎంత అప్పుడు నడిచేది ఎంత అయితే చెప్పు, అంతే కదా.
ఆ. రెండు వేల ఇరవై ఐదు. ఆ,
మరి దీని కలియుగం టైం ఎంత తెలుసా?
ఆ,
నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు.
ఆ,
మూడు వేల సంవత్సరాలే నిండాలా ఇంకా రెండు వేల ఇరవై ఐదు నడిచేది.
ఆ, ఆ.
ఆ
ఇంకా చాలా ఉంది. అట్టయితే తరాలు గడి త- తరాలు గడిచిపోతాయి.
తరాలు కలిసిపోతే మనం ఉండం అప్పటికి.
ఇక మనం ఏముంటాలే, ఇది దెబ్బతో అయిపోయినట్టేలే.
అసలు పాపం చూడు ఎంత పెరిగింది, ఇప్పటికే ఎంత పెరిగింది పాపం.
అవును.
రెండు వేల ఇరవై ఐదో నాటికే ఇంత పెరిగింది.
అవును.
ఇంకా పది ఇరవై ఏళ్ళకి ఇంకెంత పెరగాలి.
అవును.
అన్నయ్య అన్నయ్య అంటే అన్నయ్య పక్కన పడ్డాడు, చెల్లెలా చెల్లెలా అంటాడు, చెల్లెనే కడుపు చేసి పెట్టాడు.
ఉమ్, ఉమ్,
దొంగ డబ్బు తయారైంది టన్నులే.
అవును.
మరి లేకుంటే ఏం తెచ్చుకొస్తాయి కట్టే బతులు ఈ కోట్లు.
అవును.
నేను ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడ్డా తోట పని తెలుసా, ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడ్డా.
ఆ,
ఇప్పుడు ఇది కట్టింది మా కంపెనీ,
ఆ, ఉమ్,
నా ఇంటి ఎదురుగా కట్టింది. నాకు డబ్బు లేకుండా నాకు ఎంత నరకం ఐదు కోపం పగ ప్రతిదానం. ముగ్గురులో పని చేసా. వీడి తోట ముగ్గురులో ఉంది. ఇల్లు ఇల్లు తెలుసుగా, దీని నుంచి నలభై ఐదు నలభై ఆరు కిలోమీటర్లు.
ఆ, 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 అదే అదే.
పాతికేళ్ళు కష్టపడ్డా.
ఆ,
జీతం ఇస్తాను చెప్పి ఇవ్వకుండా సతాయిపోయింది.
ఆ,
అసలు నేను చేయడం పెద్ద పొరపాటైంది. నా తమ్ముని తోట నా తోటగా భావించి అహోరాత్రం కష్టపడ్డా వనం ఆడుకుంటున్నాడు. తమ్ముడు అంటే ఒక్క తల్లిదండ్రులు పుట్టినోడే కదయా.
అవును.
చేశా, నా తమ్ముడి తోట నా తోటగా భావించి పనిచేశా. నాకు ముగ్గురు పిల్లలు. పనిచేసినప్పుడు ఇయ్యాలా, ముళ్ళించుకుంటే ఇయ్యాలి, భిక్షం ఎత్తనే ఇయ్యాలి, ఆత్మ తెగమ్మైనా ఇయ్యాలి.
ఇయ్యాల.
ఇవ్వాలి పని చేయించుకున్నప్పుడు.
అవును.
అది వాడి ధర్మం, భారం, బాధ్యత.
అవును.
ఇప్పుడు ఇవ్వనంటాడు, అది ఎంతవరకు న్యాయం? అది నీ దిక్కుల చేత అడుక్కుపో, ఇవ్వను, తీసుకుంటావా, చేసుకుంటావా, కోర్టుకు పోతావా అంటాడు. ఈ అన్న మాట అనుకుంటాను, నేను ఎందుకు చేశానమ్మా అంటే వాడు ఇస్తా ఇస్తా అనుకుంటే సరిగ్గా లెక్క కూడా రాయలేదు. నేను రాసుకున్నాను ఆ లెక్క, నేను కరెక్ట్గా కష్టపడ్డా కదా రాసుకున్నా. ఒక్కని చేశాను బాయ్ పని, ఒక్కని చెట్లకు నీళ్లు పోసుకుంటూ పొదలు పొదలు నరుకుతా ఉంటే పెరుగుతా ఉంటాయి కదా నాలుగైదు నెలలకి సారి. నాలుగు రోజు నెల నెల ఇరవై పదిహేను రోజులకి నరకం లేదు, నాలుగైదు నెలలకు ఒకసారి ఇంత పెరుగుతాయి.
అవును.
అప్పుడు మళ్ళీ మళ్ళీ నరుకుతా ఉంటాను. ఏంటి?